పరిశుద్ధాత్మ దేవుడు నా నా యొక్క ఇన్నర్ వాయిస్లో పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడారంటే, నాకు కావాల్సిన సేవకుడు ఇక్కడ ఉన్నాడా? నాకు కావాల్సిన సేవకుడు. దేవుని కొరకు పనిచేస్తున్న వారు చాలామంది ఉన్నారు. దేవుని కొరకు సువార్త చేసేవారు ఉన్నారు, దేవుని మాటలు చెప్పేవారు ఉన్నారు, అనేక మంది సేవకులు ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు నన్ను చూసి అడిగారు, నాకు కావాల్సిన సేవకుడు ఉన్నాడా? నేను కోరుకుంటున్న సేవకుడు ఉన్నాడా? నా భారాన్ని మోసే సేవకుడు ఉన్నాడా? దేవుడికి అందరు అక్కర్లేదండి, ఒక మోషే కావాలి. దేవునికి ఒక మోషే కావాలి. దేవుని సువార్తను అందించడానికి అందరూ అక్కర్లేదు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. పిలుపు చాలా మందికి వచ్చింది, అనేక మంది పిలువబడిన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని ఏర్పాటు మాత్రం కొంతమందికి వచ్చింది. ఈరోజు నేను ఆ స్పష్టంగా చెప్పగలను, మీరందరూ దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవునికి కావాల్సిన వారు, దేవునికి కావాల్సిన సేవకుడు మీరే, సేవకురాలు మీరే, దేవుడు కోరుకుంటున్న సేవకుడు మీరే. దేవుడు ఈరోజు మిమ్మల్ని చూసి పలుకుతున్న మాట ఏంటంటే, నేను ఏర్పరచుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న నా సేవకుడు, నా పని కొరకు నాకు కావాల్సిన సేవకుడు మీరే అని దేవుడు ఈరోజు పలుకుతున్నాడు. హల్లెలూయా. అయితే ఈ దేవునికి కావాల్సిన సేవకుడు ఎవరు? Whom do God really wants? ఎలాంటి సేవకుడు దేవునికి ఇప్పుడు అవసరంగా ఉన్నాడు అని కొన్ని విషయాలను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా దేవునికి ఎలాంటి సేవకుడు కావాలంటే, దేవునిని తన సేవ కంటే అమితముగా ప్రేమించే సేవకుడు దేవునికి కావాలి. ఈ రోజుల్లో సేవకులు చాలా బిజీ అయిపోయారు. దేవుని సేవ కొరకే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కానీ సేవలో వాళ్ళ సేవలో దేవునితో సహవాసం కనిపించట్లేదు, వ్యక్తిగత సహవాసం కనిపించట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడు. నువ్వు దేవుని కొరకు చేసే సేవ కంటే దేవునికి చేసే సేవ చాలా ప్రాముఖ్యము. రెండు రకాల సేవ ఉన్నాయి. డాడీ గారు కూడా చెప్తుంటారు, దేవుని కొరకు చేసే సేవ, దేవునికి చేసే సేవ. నేను ఈ స్థలానికి రాకముందు నేను నా గదిలో దేవునికి సేవ చేశాను.
దేవుణ్ణి దేవునికి నా యొక్క హృదయాన్ని కానుకగా అర్పించి దేవుని సన్నిధిలో నా హృదయాన్ని నేను కుమ్మరించి వచ్చాను. నేను దేవునికి సేవ చేస్తున్నాను. ఇక్కడ నేను నిలబడి మీకు దేవుని మాటను అందిస్తున్నాను. నేను దేవుని కొరకు సేవ చేస్తున్నాను. నువ్వు దేవుని కొరకు సేవ చేసినా సేవ చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ నువ్వు దేవునికి మాత్రం సేవ చేయడానికి నీ జీవితాల్లో ప్రాధాన్యతనిస్తూ రావాలి. హల్లెలూయా. దేవుడు యోహాన్ని చూసి ఒక అద్భుతమైన ప్రశ్న అడుగుతాడు చూడండి. యోహాన్ సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం. యేసు పునరుత్థానమైన తర్వాత తన శిష్యులకు మూడోసారి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురుని చూసి ఒక అద్భుతమైన ప్రశ్న అడుగుతాడండి. ఆ ప్రశ్న ఏంటి తెలుసా? యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఆ రోజు సీమోను పేతురుని చూసి అడిగిన అదే యేసు ఈరోజు తన సేవకుడైన నిన్ను చూసి కూడా అడుగుతున్నాడు, అందరికంటే అన్నిటికంటే నీ సేవ కంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? దేవునికి మహత్కార్యాలు చేసే సేవకులు అక్కర్లేదండి. ప్రవచించే సేవకులు అక్కర్లేదు దేవునికి. చక్కటి చాతుర్యముతో ప్రసంగించే సేవకులు దేవునికి అక్కర్లేదు. దేవునికి కావాల్సిన సేవకుడు ఎవరంటే దేవుణ్ణి ప్రేమించే సేవకుడు దేవునికి కావాలి. అన్నిటికంటే అందరికంటే దేవుణ్ణి అమితముగా తన ప్రాణము కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించే సేవకుడు దేవునికి కావాలి. డబ్బుని ప్రేమించే సేవకుడు దేవునికి అక్కర్లేదు. పేరు ప్రఖ్యాతుల్ని ప్రేమించే సేవకుడు దేవునికి అక్కర్లేదు. నువ్వు బయట సంపాదించుకుని కూడా నువ్వు డబ్బు సంపాదించవచ్చు. నువ్వు బయట కష్టపడి కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించవచ్చు. వాటి కోసం సేవకి రాకండి. కడుపు నింపుకోవడానికి సేవకి రావద్దు. దేవుణ్ణి ప్రేమించేవారే దేవుని చేత వాడబడతారు. ఈరోజు సేవకి పునాది ఏంటంటే నువ్వు దేవునితో సహవాసం చేయటానికి మన జీవితాలను అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు దేవునితో ఒక వ్యక్తిగత సహవాసాన్ని ప్రతి సేవకుడు సేవకురాలు కలిగి ఉండాలి. ఏ గొప్ప పరిచర్య అయినా మీరు చూడండి, వారి పునాది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన అనే పునాది మీద కట్టబడిన సంఘాలు స్థిరముగా నిలబడతాయి.
ఎన్ని కష్టాలు వచ్చినా చెరసాల్లో వేసేసిన సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసిందంట. ఈరోజు అలాంటి సంఘాలు కనిపిస్తున్నాయా? చిన్న శోధన సంఘానికి రాగానే చెదరిపోతున్నారు విశ్వాసులు. చిన్న అట్రాక్షన్ రాగానే చెదరిపోతున్నారు. ఆయన శిష్యులను తయారు చేసి ఆ శిష్యులను సేవకు పంపి, పరిశుద్ధాత్మతో అభిషేకించి సేవకు పంపి వారి చేతుల్లో తన గొర్రె పిల్లలను, తన ఆత్మలను దేవుడు అప్పగించాడు. మీ యొక్క సంఘం యొక్క పునాది గట్టిగా ఉండాలంటే ఎంత అలజడి వచ్చినా, ఎన్ని తుఫానులు వచ్చినా నా సంఘం కదలకూడదండి అంటే మీ సంఘాన్ని ఒక ప్రార్థన సంఘముగా తీర్చిదిద్దండి. ఉపవాస ప్రార్థనలు ప్రకటించండి. రోజు ఎంతమంది వస్తే అంతమంది, ఒక్కరు వచ్చినా ఒక్కరు ప్రార్థన చేయాలి. విశ్వాసుల్ని ప్రార్థనలో కట్టండి. మీ సంఘం నుండి ఇరవై నాలుగు గంటలు ప్రార్థన ధూపము దేవుని ఎదుటికి వెళుతూనే ఉండాలి. ఇలా ప్రార్థన చేత ఏ సంఘం అయితే కట్టబడతాదో ఆ సంఘము ఎన్ని శోధనలు వచ్చినా స్థిరముగా ఉంటుంది, స్థిరముగా నిలబడిపోద్ది. ఆ సంఘాన్ని సాతాను శక్తులు కదిలించలేవు. ఆ సంఘాన్ని దాడులు, సాతాను చేసే దాడులు కదిలించలేవు. ఆఖరికి మనుషులు చేసే దాడులు కూడా ఆ సంఘాన్ని కదిలించలేవు. హల్లెలూయా. దేవుడు ఒక సేవకునిలో చూసే ప్రధానమైన లక్షణం ఏంటంటే దేవుణ్ణి అమితముగా అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించే సేవకులు దేవునికి కావాలి. అందుకే సీమోన్ పేతురుని చూసి అడుగుతున్నాడు దేవుడు, నువ్వు అందరికంటే నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఈరోజు దేవుడు ఇక్కడికి వచ్చిన మీ అందరినీ చూసి అడుగుతున్నాడు, నీ సేవ కంటే నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? కొంతమంది సేవకులు, నేను దేవుని కోసమే కదా బిజీ బిజీగా తిరుగుతున్నాను అని, ప్రతిరోజు నేను మీటింగ్కి వెళ్తున్నాను కదా, ప్రతిరోజు సువార్త చేస్తున్నాను కదా, దేవుని కోసమే కదా. నువ్వు దేవునితో సహవాసం చేయకుండా నువ్వు ఆయన పని చేస్తే అది దేవుడు లెక్కల్లోనికి కూడా తీసుకోడు. లెక్కల్లోనికి కూడా, దేవుని లెక్కల్లోనికి కూడా నీ సేవ రాదు. ఈ యొక్క సీమోను పేతురుని చూసి మూడు సార్లు దేవుడు ఆ ప్రశ్న అడిగాడు. మూడు సార్లు అతడు చెప్తాడు, ప్రభువా నీకు తెలుసు నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను. అలాంటి ధైర్యం ఎవరికైనా ఉందండి? ఈయనకి ఎంత ధైర్యం అంటే దేవుణ్ణి చూసి చెప్తున్నాడు, నీకు తెలుసు నేను ప్రేమిస్తున్నానని, నీకు తెలుసు నేను ప్రేమిస్తున్నానని. ఈరోజు మీరు దేవుణ్ణి చూసి చెప్పగలరా, ప్రభువా నీకు తెలుసు నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నీకు తెలుసు ప్రభువా నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో, నీకు తెలుసు డాడీ నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో. యేసు యొక్క ప్రేమికులే ఆయన యొక్క గొర్రెలను అద్భుతంగా కాపాడగలరు. హల్లెలూయా. దేవుని పైన ప్రేమ లేకుండా ఆయన ఆత్మలను ప్రేమించలేవు. ఆయన ఆత్మల ఎడల నీకు శ్రద్ధ ఉండదు. సంఘంలో ఉన్న వారందరినీ ప్రేమించడం మీకు మీకుగా చేత కాదు. దేవుణ్ణి ప్రేమించిన వారు ఆయన యొక్క ఆయన యొక్క ఆత్మలను కూడా ప్రేమించగలరు. హల్లెలూయా.